T V triple nine news కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ నూట అరవై ఐదు సీట్లలో విజయం దిశగా అడుగులు వేస్తున్న నేపథ్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సారపాకలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించి సంబరాలు జరుపుకున్నారు. చంద్రబాబు నాయుడు పూరించిన శంఖారావం విజయం సాధించిందని, శపథం నెరవేరిందని, రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కూడా తెలుగుదేశం పార్టీ క్రియాశీలక పాత్ర పోషిస్తుందని, స్థానిక ఎన్నికల్లో టీడీపీ పోటీలో ఉంటుందని, స్థానిక ఎన్నికల్లో తెలుగుదేశం సత్తా చాటుతామని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టీడీపీ నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
విజయానికి కారణం
విజయానికి కారణమైనటువంటి జనసేన కార్యకర్తలు, జనసేన నాయకుడైనటువంటి పవన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ కార్యకర్తలు, బీజేపీ నాయకులు, అలాగే ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి, వీళ్ళందరికీ, పురంధేశ్వరి గారికి కానివ్వండి, జనసేన పవన్ కళ్యాణ్ కానివ్వండి, అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈనాడు ఈ యొక్క సునామీని సృష్టించినటువంటి ఈ గెలుపుకి, కూటమి గెలుపు కోసం పోరాడినటువంటి జనసేన కార్యకర్తలకు కానివ్వండి, తెలుగుదేశం కుటుంబ సభ్యులకి, బీజేపీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. చాలా మంది చాలా చెప్పారు, మేము పగలు తీస్తాం, ఎరగ తీస్తాం, తీస్తామని.
వాడు వైఎస్ఆర్సీపీ వాడు వైఎస్ఆర్
మొత్తం పడుకున్నారు వాళ్ళు, మొత్తం పడుకున్నారు. మీరు మాట్లాడండి.
ఓకే. తెలుగుదేశం ఇవాళ గెలిచింది అంటే చంద్రబాబును అరెస్ట్ చేయటమే కాకుండా జగన్ చేసిన అక్రమాలకి నాంది లిక్కరు స్కాము, ఇసుక స్కాము, తర్వాత మైనింగు, అన్ని స్కాములు కూడా చేసి భూములు కూడా ఆక్యుపేషన్ చేసి, మరీ దారుణంగా ఏంటంటే వైజాగ్ వైజాగ్ రాజధాని అని చెప్పి వైజాగ్లో ఉన్న భూములన్నీ కాజేసి ఇవాళ జోహార్ రెడ్డి అనే ఒక అతను ఆరు వందల యాభై ఎకరాలు గవర్నమెంట్ భూములను ఆక్యుపేషన్ చేశాడు. అట్లా చేయడం వలన ఇవాళ పరిస్థితి ఏంటంటే జగనే ఓడిపోయే స్టేజీలో మూడు వేల తేడాతోనూ ఇప్పటికీ ఇంకా తేలలేదు. జగన్ కూడా ఓడిపోతే అందరం సంతోషిస్తామని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే ఇంత శాడిస్టు ముఖ్యమంత్రిని ఈ దేశంలో కూడా చూడలేదు. ఇంత శాడిస్టు ముఖ్యమంత్రి యాభై మూడు రోజులు జైల్లో పెట్టి ఆయన్ని నానా అవస్థ పెట్టి ఏ సంబంధం లేని కేసుల్లో ఇరికిచ్చి వాళ్ళు అమెరికా నుంచి లండను, తర్వాత కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి మన రాష్ట్ర ప్రజలు ఉన్న కాడల్లా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మొత్తం అందరూ వచ్చి మనకు ఓట్లు వేయటం వల్ల ఇవాళ ఇంత మెజార్టీలు వచ్చినాయి. ఎందుకంటే అతను చేసిన తప్పులు ఈ అయ్యి అని కాదు, చాలా చేశాడు. చేసిన తప్పులు చెప్పుకుంటే ఒక గంట చెప్పినా అవి తేలే కావు. అందుకనే అతను ఓడిపోవటం ప్రజలకందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలకందరికీ మంచి శుభ శుభసూచకమని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
గత ఐదు సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వం, ఆ పార్టీ యొక్క అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్థిక ఉగ్రవాది, నేర ప్రవృత్తి కలిగినటువంటి ఒక ఫ్యాక్షనిస్టు ముఖ్యమంత్రి అయ్యి, ముఖ్యమంత్రి అయిన రోజు నుండి విధ్వంస పాలన ప్రారంభించి రాజకీయ కక్షతోని, దురుద్దేశంతోనే ప్రతిపక్ష పార్టీల్ని, ప్రతిపక్ష నాయకుల్ని వేధింపులకు గురి చేస్తూ ఒక దుర్మార్గమైనటువంటి పాలనని ఐదు సంవత్సరాల నుంచి చేసుకుంటూ ప్రజలందరినీ, ప్రజలకు పప్పు బెల్లాలు పంచిపెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులన్నీ దోసుకున్నటువంటి ఒక ఆర్థిక ఉగ్రవాదికి పాలన నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఇలా ఊపిరి పీల్చుకున్నారు. ఆ పాలనని అంతం చేసి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి, సంక్షేమం ఏ నాయకుడైతే చేస్తాడో అది గుర్తించి చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో టీడీపీ, జనసేన, బీజేపీ, ఎన్డీఏ కూటమికి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అత్యధిక మెజార్టీ ఇచ్చి ఈ రోజున అధికారంలోకి తీసుకొచ్చారు. దానికి గాను ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ మా యొక్క ఇక్కడ తెలుగుదేశం పార్టీ, తెలంగాణ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ బూర్గంపాడు మండలం, అదేవిధంగా ఐటీసీ, టీఎన్టీయూసీ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలకి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ప్రజలందరూ మెచ్చే విధంగా రాష్ట్ర అభివృద్ధిని పరుగులు పెట్టిస్తారని ఆశిస్తూ జై తెలుగుదేశం.
రాష్ట్ర మన జిల్లాలో ఎక్కడా లేదు, మన దగ్గరనే చేసాం. అంతేకాకుండా ఇవాళ పరిస్థితి ఏంటంటే ఆంధ్ర నుంచే కాదు, మిగతా రాష్ట్రాలు
కాకుండా అరే అప్పయ్య దారా, అందరికీ నమస్కారం.
హలో, కసేపా కసే కసేపా కసేపా కొత్త
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి తెలుగువాడు ఎదురు చూస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు రానే వచ్చినాయి.
అది వచ్చినాయి.
ఒక వ్యక్తిని, చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక వ్యక్తిని, ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క గవర్నమెంట్లు మార్చినటువంటి చరిత్ర ఉన్నటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు నాడు చూస్తా ఉంటే సైకో పోవాలి, సైకిల్ రావాలి అన్న నినాదంతో ప్రజలందరూ కూడా ఒక్క తాటిపైకి వచ్చి ఒక సునామీ ఒక సునామీ లాగా సునామీ లాగా ఈ రోజు నాడు ఓటింగ్ వేస్తే ప్రతిపక్ష హోదా కూడా రానటువంటి వైఎస్ఆర్సీపీ అటువంటి పార్టీ ఈ రోజు చూస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారినే కాకుండా వారి కుటుంబ సభ్యుల్ని ఇష్టారీతిగా అవమానించినటువంటి ఏ ఒక్క మంత్రికి కూడా డిపాజిట్ రానటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. అర్థమవుతా ఉంది, అర్థమవుతా ఉంది. డైమండ్ డైమండ్ రాని రోజు ఎక్కడైంది? పాన్ పరాకు కొడాలి నానిగాడి పరిస్థితి ఏంటి? వల్లభనేని వంశీ గారి పరిస్థితి ఏంటి? వీళ్ళందరినీ చూస్తా ఉంటే వీళ్ళందరూ కూడా పరారైపోయిన పరిస్థితి. ఎన్నికల ఫలితాల కంటే ముందే పరారైపోయిన పరిస్థితి. ఈ రోజు చూస్తా ఉంటే భారతదేశంలో మోడీకి తిరగలేదు, ఆంధ్రప్రదేశ్ లో చంద్రబాబు నాయుడుకి ఎదురే లేదని చెప్పి తెలియజేస్తాం. కానీ తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టులో ఉంచి ఇబ్బంది పెట్టినప్పుడు నేనున్నానని చెప్పి ఆ రోజు నాడు చాలా ఫైర్ గా, ఫ్రాంక్ గా వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ప్రకటించినటువంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. వారు సినిమాల్లోనే పవర్ స్టార్ కాదు, నిజ జీవితంలో కూడా పవర్ స్టార్ అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా బీజేపీ వారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క ఎన్డీఏ మిత్రపక్షాలందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకి బూర్గంపాడు మండల తెలుగుదేశం పార్టీ ఐటీసీపీ ఎస్పీడీ టీఎన్టీయూసీ ఆధ్వర్యంలో సారపాక సెంటర్లో విజయోత్సవ సంబరాలు అంబరాన్ని అంటే విధంగా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రోజు నాడు జనసేన జనసేన బీజేపీ, తెలుగుదేశం, టీఎన్టీయూసీ కార్యకర్తలందరూ కూడా విధిగా హాజరు కావాలని కోరుతా ఉన్నాం. జై హింద్. TELUGU.